జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము పదకొండవ శ్లోకము. బలం బలవతాం చ అహం కామరాగ వివర్జితం ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఈ సృష్టి అంతా నా శరీరము, అంటే నేనే ఈ సృష్టిని. ఈ సృష్టిలో బలవంతులున్నారు, అంటే నేనే ఆ బలవంతులు. అయితే వారిలో ఉండేటటువంటి బలము కూడా నేనే. ఎట్లాంటి బలము? కామానికి రాగానికి లోను కానటువంటి, అత్యాశలకు కోరికలకు లోను కానటువంటి విలక్షణమైనటువంటి బలం. ఆ బలము కూడా నేనే. అర్జున, ఈ సృష్టి నేనే. ఈ సృష్టిలో ప్రాణులున్నారు, ఆ ప్రాణులు కూడా నేనే. అయితే ఆ ప్రాణులలో కోరికలుంటాయి, కామం ఉంటుంది. ఎట్లా ఉండాలి ఆ కామము? ధర్మానికి విరుద్ధము కానటువంటి కామము. ఈ ప్రాణులలో ఉండేటటువంటి ధర్మ విరుద్ధము కానటువంటి కామము కూడా నేనే అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఈ సృష్టి అంతా తన శరీరమని, ఈ సృష్టిలో ఉండేటటువంటి వస్తువులన్నీ కూడా తనను వదిలి ఉండవు. అంటే భగవానుడే అన్ని వస్తువులలో అంతర్యామిగా ఉంటాడు.
మరి పరమాత్మ అంతర్యామిగా అన్ని వస్తువులలో ఉన్నప్పుడు ఆ వస్తువులకు ఉండేటటువంటి ఆయా గుణములు కూడా భగవంతుడిని వదిలి ఉండవు కదా. ఆ రకంగా విలక్షణమైనటువంటి వస్తువులు, ఆ వస్తువులకు ఉండే విలక్షణమైన గుణాలన్నీ కూడా నేనే అంటూ శ్రీకృష్ణ భగవానుడు తన శ్రీమన్నారాయణ తత్వాన్ని నిరూపణ చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఈ సృష్టిలో కామరాగములు లేనటువంటి బలము కలిగిన బలవంతులను చూడగానే కృష్ణ భగవానుడే అని కృష్ణ భగవానుడు అన్న మాటలు జ్ఞాపకం తెచ్చుకుంటూ, ఇక ధర్మానికి విరుద్ధము కానటువంటి కామము ప్రాణులలో మనము చూసినప్పుడల్లా ఇది కృష్ణ భగవానుడే అనేటటువంటి పరమాత్మ వాక్కులను జ్ఞాపకం చేసుకుంటూ ఈ రకంగా ప్రతి సందర్భములో అణువణువున మన నిత్య జీవితములో అన్ని సన్నివేశాలలో శ్రీకృష్ణ భగవానుడే శ్రీమన్నారాయణుడు అన్న నిజాన్ని గుర్తిస్తూ శ్రీమన్నారాయణుడిని జ్ఞాపకము చేసుకుంటూ శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకునే దృఢమైనటువంటి విశ్వాసాన్ని పెంచుకునే ప్రయత్నము చేస్తూ ఆ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. బలం బలవతాం చాహం కామరాగ వివర్జితం ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు.
మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః.
శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నర నారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధములో ముప్పైవ రోజున సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవతలంతా దేవకీ గర్భములో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఓ కమలనయన, త్వత్పాదపోతేన మహత్కృతేన కుర్వంతి గోవత్సపదం భవాబ్ధిం. జ్ఞానులైనటువంటి ఆచార్యులంతా సంసార సాగరాన్ని దాటటం కోసమని నీ పాద పద్మములనే పడవగా స్వీకరించి తమ వారికి కూడా అందిస్తూ ఉంటారు కదా. అట్లా ఆ పడవను పొందినటువంటి వారు, అంటే నీ పాదములను ఆశ్రయించినటువంటి వారు, ఒక దూడ యొక్క అడుగును దాటినంత సుఖంగా సులభంగా సంసార సాగరాన్ని దాటుతూ ఉన్నారు కదా. దేహమే ఆత్మ అనేటటువంటి భావనాపూర్వకమైనటువంటి సంసార సాగరాన్ని సులభంగా దాటుతూ ఉన్నారు కదా. ఓ పుండరీకాక్ష, స్వయం సముత్తీర్య సుదుస్తరం ద్యుమన్ భవార్ణవం. భక్తుల యొక్క కోరికలను తీర్చటం కోసం నువ్వు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉంటావు. అందువలన నిన్ను కల్పవృక్షము అని అంటారు. అయితే భగవన్, కొందరికి మాత్రం నీ పైన నీ యందు మనస్సు నిలవదు. వారు ఏమనుకుంటారంటే మాకే అన్నీ తెలుసును అని అనుకుంటారు. ఎరిగిన వారల మనుచును కొరమాలిన ఎరుకలు ఎరిగి కొందరు నీ పేరు ఎరిగియును తలపగన్వొల్లరు పరతురు అధోగతుల జాడన్ పద్మదలాక్ష.
నీ యందు మనస్సు నిలవనటువంటి అహంకారులు కొందరుంటారు. వారికి నీ యందు భక్తి నిలవదు. వారు ఏమనుకుంటారంటే తమ తమ కర్మల చేతనే తరిస్తాం అని అనుకుంటారు. అట్లాంటి అహంకారము వలన తరించకపోగా అధోగతుల పాలవుతూ ఉంటారు. అంటే నీ పాదారవిందములను సేవించకపోవటము వలన జారిపోతూ ఉంటారు, నీచ జన్మలలో పడుతూ ఉంటారు కదా తండ్రి అంటూ దేవతలంతా దేవకీ గర్భములో వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము పదకొండవ శ్లోకము. బలం బలవతాం చాహం కామరాగ వివర్జితం ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. బలం బలవతాం చాహం కామరాగ వివర్జితం ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.